శ్రీనివాసరావు, శ్రీ దుర్గమాంబ దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం నూతనంగా ఎన్నిక కాబట్టినటువంటి ప్రధాన కార్యదర్శి సబ్బవరం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం జాయింట్ సెక్రటరీగా అనకాపల్లి జిల్లా నుంచి వర్క్ చేస్తున్నాం. మేము ఈ 19, 20 అనగా ఈరోజు రేపు జరిగే ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టడానికి ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వానికైతే మేము వ్యతిరేకంగా కాదు, కొన్ని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో కొన్ని లోపభూయిష్టమైనటువంటి విధానాలు అవలవుతున్నాయి కాబట్టి వాటిని సరిచేయమని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరిగింది. గత 15వ తారీఖు నుంచి నెల్లూరు జిల్లా మొత్తం రూరల్ అండ్ అర్బన్ ఆ యొక్క జిల్లా వారంతా 15వ తారీఖు నుంచి పెన్ డౌన్ చేస్తున్నారు. వారికి సంఘీభావంగాను మరియు రాష్ట్ర సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో సుమారు 230 పైచిలుకు ఆఫీసుల్లో ఈరోజు పెన్ డౌన్ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కొత్తగా తీసుకొచ్చినటువంటి 2.0 విధానంలో ముందు పీడీఈ విధానం తీసుకొచ్చారు. పీడీఈ ఏమంటున్నది ఏంటంటే, ఓటీపీ విధానాన్ని మేము పూర్తిగా రద్దు చేయమని అడుగుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఆధార్ నెంబర్ కొడితే ఆధార్ నెంబర్ ద్వారా పబ్లిక్ తాలూకా ఆధార్ కార్డు ఎంటర్ అవుతుంది పీడీఈలో. మళ్ళా వాళ్ళు ఓటీపీ చెప్తేనే ఇప్పుడు ఆధార్ కార్డు ఓపెన్ అవుతుంది. అలా అయ్యేటప్పుడు రూరల్ ప్రాంతంలో చాలామందికి ఆధార్కి ఫోన్ నెంబర్కి లింకులు అవ్వలేని సందర్భంగా చాలామంది ఓటీపీలకి చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో మొత్తం భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా సైబర్ క్రైమ్ అనేటువంటిది విపరీతంగా జరుగుతుంది. మరి ఈ ఓటీపీలు, ఆధార్లు, మనం పాన్ కార్డులు అడిగితే చాలామంది ఇవ్వడానికి పబ్లిక్ భయపడుతున్నారు. ఒకటికి రెండు సార్లు వాళ్ళు అవునా కాదా అనేటువంటిది వెరిఫికేషన్ చేసుకొని కానీ మాకు ఇవ్వట్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం ఇదివరలో పబ్లిక్ డేటా ఎంట్రీ అనేటువంటిది రిజిస్టర్ ఆఫీసులో జరిగేది. కానీ ఇప్పుడు బయట జరుగుతుండడం వల్ల చాలామంది మాకు సపోజ్ ఇప్పుడు రూరల్ ప్రాంతంలో ఒక 20 మంది రైతులు జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు అనుకోండి, ఆ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ మీద మళ్ళీ మనం సేల్ డీడ్ డాక్యుమెంట్ చేయాల్సి వస్తే ఆ 20 మంది తాలూకా ప్రిన్సిపల్స్ కింద.
సభాయ నమః. నా పేరు వల్లభజోసుల సీతారామమూర్తి వాసు, సబ్బవరం సబ్ రిజిస్ట్రార్ ఆఫ్ దస్తావేజ్ లేఖల అధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడానికి ముఖ్యమైన కారణం ఏమిటనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రిజిస్ట్రేషన్ వ్యవస్థలో నూతన అధ్యయనంగా పబ్లిక్ డేటా ఎంట్రీ PD అని చెప్పి పెట్టింది.
అది 2 సంవత్సరాల క్రితం ఏమో 1.0 వెర్షన్లో ఉండేది, ఇప్పుడు 2.0 వెర్షన్ తీసుకొచ్చారు. దీనికి సుప్రీంకోర్టు ఏమో ప్రజలకి ఓటీపీని ఎవరికి షేర్ చేయొద్దు అని చెప్తారు. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఏమో ఓటీపీ చెప్తే కానీ రిజిస్ట్రేషన్ అవ్వదు. ఇందువల్ల ప్రజలు ప్రత్యక్షంగా మేము దస్తావేజ్ లేఖనమే, పరోక్షంగా ప్రజలు, దాంతోపాటు రిజిస్ట్రేషన్ వ్యవస్థలో కొత్తది మన అదేంటంటే మున్సిపల్ కార్పొరేషన్ వ్యవస్థలో నుండి ఏమైనా హౌసెస్ కానీ ఖాళీ స్థలాలు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే దానికి పన్నులు ఏమైనా బకాయి ఉంటే అది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఎంక్లోజ్ చేయడం వల్ల, అవన్నీ తప్పుదడకలతో చేయడం వల్ల రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయి. చాలా చేస్తున్నారంటే ఇక్కడ భూమి మీద ఉన్న విస్తీర్ణానికి అక్కడ ఉన్న విస్తీర్ణానికి తేడా చూపిస్తుంది. దానివల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి మేము దస్తావేజు పీడిఏ కొట్టిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదైనా తప్పులు పట్టినాయనుకోండి, ఆ తప్పులు కరెక్షన్ చేయడానికి పూర్వం ఉండేది. ఇప్పుడు ఆ కరెక్షన్ కూడా తీసేశారు. ఓన్లీ పబ్లిక్ డేటా ఎంట్రీ అంటే ఏది కొడితే అదే రిజిస్ట్రేషన్. ఒకవేళ పోతే పోయినట్టుగా అందులో ఒకవేళ 600 రూపాయలు చలనా కట్టచ్చు, 1000 రూపాయలు కట్టచ్చు, 1,00,000 రూపాయలు చలనా కట్టచ్చు. ఎంత కట్టినా మళ్ళీ రెండోసారి ఉపయోగించుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. ఇది ఊరిలో చలానాలు కడితే మన బ్యాంకుకి వెళ్ళి వాళ్ళు రెమిటెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత సబ్ ట్రెజరీకి అప్లై చేసుకుంటే రిటర్న్ వచ్చేవి. ఇప్పుడు అటువంటిది కూడా క్యాన్సిల్ చేశారు. రిటర్న్స్ కూడా రావటం లేదు, చలానాలు చాలా ఇబ్బందులుగా ఉంది. దీనివల్ల అన్ని విధాలు రిజిస్ట్రేషన్ వ్యవస్థలో కొత్త మార్పులు చేస్తున్నారు కానీ ప్రజలకు ఉపయోగపడేటట్లుగా ఏమీ చేయట్లేదు. కావున ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఇటు దస్తావేజ్ లేఖలు అటు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని పబ్లిక్ డేటా ఎంట్రీ పాత విధానాన్ని కొనసాగించాలి, ఈ ఓటీపీ విధానాన్ని తీసేయాలని మీ తరపున మేమందరం కోరుకుంటున్నాం.